Hello friends, welcome to Bhadradri Ammai vlogs in Pune. నా పేరు అలేఖ్య, నేను పూణేలో ఉంటానండి. నేనైతే ఇంకా హోలికా దహన్ వీడియోను మీ ముందుకైతే తీసుకొచ్చేసానండి. హోలీ దహన్ వీడియోను అదేవిధంగా మహారాష్ట్రలో పూణేలో ఏ విధంగా సెలబ్రేట్ చేస్తారో మీకు చూపిద్దామని ఈ వీడియోనైతే నేను అప్లోడ్ చేస్తున్నానండి. ముందుగా ఎవరికైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే like కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ ఇంకా హోలికా దహన్ సెలబ్రేట్ చేసుకుంటారు, చాలా బాగా సెలబ్రేట్ చేస్తారండి. ఇక్కడ నేనైతే ఈ విధంగా pidakalu, నల్ల నువ్వులు, అదేవిధంగా లవంగాలు కానివ్వండి, అదేవిధంగా ఒక కొబ్బరికాయను, పువ్వులు, గంధము, పసుపు, కుంకుమ, ఈ విధంగా పాలు, కొన్ని నీళ్ళు, అదేవిధంగా దాంట్లో కొద్దిగా షుగర్ యాడ్ చేయాలండి. ఈ విధంగా అయితే స్వీట్ అంటే స్వీట్గా ఉండాలని కొద్దిగా యాడ్ చేయాలి. ఈ విధంగా పిడకలు అయితే ఇక్కడ అమ్ముతున్నారండి. ఈ విధంగా నేనైతే 2 తీసుకొచ్చాను. ఇంకా holi munduroju ఈ విధంగా హోలీ దాన్ని పిడకలు వేసి కాలుస్తారండి. మా అపార్ట్మెంట్లో అయితే ఈ విధంగా చేస్తారు. ఈ విధంగా వేస్తే అందరూ వచ్చి ఇక్కడనైతే పూజలు నిర్వహించుకుంటారండి. ఇక్కడ నేనైతే pidakalu, అదేవిధంగా నేను మా హస్బెండ్ వెళ్ళాము. ఇంకా pidakalu, అదేవిధంగా కొబ్బరికాయనైతే సమర్పించామండి. తర్వాత పువ్వులు సమర్పించి పూజనైతే నిర్వహించుకున్నాను. ఈ విధంగా పూజనైతే కంప్లీట్ చేసుకున్నానండి. ఈ విధంగా ఇక్కడ చేస్తారు. ఇక్కడ స్పెషల్ ఏంటంటే వీళ్ళు అయితే పురాన్ పోలి, అదే మనము ఉగాదికి చేసుకునే భక్ష్యాలు ఉంటాయి కదా అండి. ఇంకా మహారాష్ట్ర ఫేమస్ అదైతే. ఏ ఫెస్టివల్ వచ్చినా అది మాత్రం చేయకుండా ఉండరండి, పక్కా చేయాల్సిందే, అది ఉండాల్సిందే ఫెస్టివల్కి అయితే. నాకైతే ఎలాగా రంగోలీ లేకుంటే ఫెస్టివల్ ఫీల్ రాదో, వీళ్ళకైతే పురాన్ పోలి లేకుంటే ఫెస్టివల్ ఫీల్ రాదనుకుంటా మేబీ. ఈ విధంగా పురాన్ పోలీని చేసుకొని ఈ విధంగా ఇక్కడికి తీసుకొని వచ్చి ఆ మంట ముందు పెట్టి పూజిస్తున్నారండి. అదైతే నాకు తెలియదు, కొత్తగా చూశాను. ఇంకా మా ఫ్రెండ్ చెప్పింది ఈ విధంగా చేయాలని ప్రాసెస్, మరాఠీ ఆమె. సో ఆ విధంగా నేనైతే ఈ ప్రాసెస్లో ఈ విధంగా అయితే పాల్గొన్నానండి. హోలికా దహన్ చాలా బాగా జరిగింది. ఈ విధంగా చప్పుళ్ళతో ఈ విధంగా అయితే అందరూ డప్పులు కొట్టుకుంటూ ఉంటారండి, చిన్నపిల్లలు కానివ్వండి పెద్దవాళ్ళు. ఈ విధంగా నేను పాలు నీళ్లు కలిపి తీసుకెళ్ళాను కదండి. ఆ విధంగా మంట చుట్టూ ఈ విధంగా ఒక 3 రౌండ్స్ వేసి దాన్ని వాటర్ మొక్కుకుంటూ ఈ విధంగా 3 రౌండ్స్ అయితే 3 చుట్లు తిరగాలండి. తర్వాత pidakalu, అదేవిధంగా నేనైతే ఏమేమి తీసుకెళ్ళానో ఆ విధంగా కొబ్బరికాయ కానివ్వండి, నల్ల నువ్వులు కానివ్వండి అన్నీ సమర్పించుకున్నాను. గంధము, అదేవిధంగా కర్పూరము అన్నీ సమర్పించుకున్నాను. ఈ విధంగా నేనైతే పూజను కంప్లీట్ చేసుకున్నాను. మీరు ఏ విధంగా హోలీని సెలబ్రేట్ చేసుకున్నారు, అదేవిధంగా హోలీ కథాన్ని ఎలా హోలీ దాన్ని ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నారు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి share చేయడం అస్సలు మర్చిపోవద్దు. అదేవిధంగా ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే like కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే నేనైతే హోలికా దహన్ అయితే సెలబ్రేట్ చేసుకున్నానండి. నాకైతే చాలా బాగా అనిపించింది. ఈ విధంగా అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరూ ఒక దగ్గర ఈ విధంగా చేస్తారండి. అక్కడికి వెళ్ళి పూజలు సమర్పించుకొని ఈ విధంగా నేనైతే తీసుకెళ్ళాను కదా అండి పాలు నీళ్లు కలిపినవి.
అవైతే ఈ విధంగా 3 చుట్లు తిరుగుకుంటూ మొక్కుకుంటూ ఈ విధంగా అయితే చేస్తున్నాను. ఈ మరాఠీ వాళ్ళైతే రాగి చెంబులో కానివ్వండి, స్టీల్ చెంబులో కానివ్వండి, నీళ్ళు మాత్రమే తీసుకొచ్చి దానిలో లైట్గా షుగర్ యాడ్ చేసి ఈ విధంగా చేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ పురాన్ పోలిని అయితే వాళ్ళు సమర్పించుకుంటున్నారండి. నేనైతే అలా నైవేద్యం అంటూ ఏమీ చేయలేదు.